హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ వన్ బై వన్ చర్చిద్దాం. సో మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ తప్పకుండా చేయండి. డైరెక్ట్గా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు జీపీఓలకు సంబంధించండి చాలా మంచి న్యూస్ ఈ రోజు రావడం జరిగింది. జీపీఓలకు సంబంధించి వీఆర్ఏ వీఆర్ఓలపై పునరాలోచనలో ప్రభుత్వం పడింది. ఏదైతే 10,954 జీపీఓలు ఉన్నాయో అవి టోటల్గా నిరుద్యోగులతోటే భర్తీ చేయాలా అనేది ప్రభుత్వం పునరాలోచనలో పడ్డట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. హైకోర్టులో కేసులతో చిక్కులు, జీపీఓలుగా టీజీపీఎస్సీ ద్వారా నిరుద్యోగులకు అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ప్రభుత్వం మంచి పనులకు కోర్టు కేసులు అడ్డంకిగా మారుతున్నాయి. గత ప్రభుత్వం ఒక కలంపోటుతో రద్దు చేసిన వీఆర్ఓ కావచ్చు, అదేవిధంగా వీఆర్ఏల పునర్నియామకానికి అడ్డంకులు గుదిబండలుగా మారుతున్నాయి. గ్రామ పరిపాలనా అధికారులుగా పూర్వపు వీఆర్ఓ కావచ్చు, అదేవిధంగా వీఆర్ఏలను తీసుకునే అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచనలో పడిందా అంటే రెవెన్యూ శాఖ ఉన్నతాధికారుల నుంచి అవుననే సమాధానం వస్తున్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సో నిన్న మనం కేసు గురించి డిస్కస్ చేశాం కదా, సో ఆ కేసు గురించి ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. గత ప్రభుత్వం వీఆర్ఓ వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి ఇతర శాఖలలో విలీనం చేసిన సంగతి తెలిసిందే. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల తీసుకొచ్చిన భూభారతి చట్టం 2025 అమల్లో భాగంగా గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునర్నిర్మించాలని భావించింది. ఈ క్రమంలోనే రాష్ట్రంలో ఉన్న ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒకరు చొప్పున మొత్తం 10,954 జీపీఓలను నియమించాలని ఇప్పటికే నిర్ణయించడంతో పాటు CCLA commissioner Naveen Mittal, revenue శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా భూభారతి చట్టం 2025 ప్రారంభోత్సవంలో అధికారికంగా దీన్ని ప్రకటించడం జరిగింది. సో నిన్న ఏదైతే వీఆర్ఓల అసోసియేషన్ కోర్టులో కేసు వేసిందో దాని మీద ప్రభుత్వం సీరియస్ అయింది. సో టోటల్గా ఈ జీపీఓలన్నీ కూడా నిరుద్యోగులకు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టుగా ఒక ఆర్టికల్ను మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్ నుంచి చూడవచ్చు. ఇది ఇంకా ఫైనల్ కాలేదు. ఈ విధంగా కనుక తీసుకుంటే నిరుద్యోగులకు మంచి అవకాశం అని చెప్పవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే హైకోర్టులో కేసుతో మళ్ళీ మొదటికే చేరిన వ్యవహారం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైతే జీవో నంబర్ 129 వీఆర్ఓలను మళ్ళీ తీసుకోవడానికి ప్రభుత్వం రిలీజ్ చేసిందో సో దాని మీద ఈ హైకోర్టులో కేసు వేయడం అయితే జరిగింది. దీని మీద హైకోర్టు స్టే కూడా విధించింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు నిరుద్యోగులకు ఛాన్స్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో అత్యంత అవినీతి పరులుగా ముద్రపడిన వీఆర్ఓ వీఆర్ఏలకు గౌరవప్రదమైన స్థానం కల్పించాలని ప్రభుత్వం భావించి జీవో నంబర్ 129 జారీ చేసింది. ప్రభుత్వ నిర్ణయాన్ని మెజారిటీ పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలు అభినందిస్తూ ఇప్పటికే జీపీఓలుగా వచ్చేందుకు ఆప్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఓ వైపుకు వారి మేలు చేస్తుంటే మరోవైపు కోర్టులో కేసు వేస్తారా అంటూ ప్రభుత్వ పెద్దలు ఇప్పటికే ఆ శాఖ ఉన్నతాధికారుల వద్ద తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు రెవెన్యూ వర్గాల్లో చర్చ జరుగుతుంది. వాస్తవానికి పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలను జీపీఓలుగా తీసుకుంటే జీపీఓలుగా రావాలనుకునే నిరుద్యోగులకు అవకాశాలు తగ్గుతాయి. అయినా సరే అకారణంగా అవినీతి ముద్రపడిన వీఆర్ఓ వీఆర్ఏలకు అవకాశం కల్పించి మిగిలిన పోస్టులతో మాత్రమే నిరుద్యోగులకు అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావించింది. కానీ హైకోర్టులో కేసుల ద్వారా ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీస్తున్న వ్యక్తుల పట్ల కఠినంగా ఉండాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో టోటల్గా ఈ 10,954 పోస్టులను మనకు నిరుద్యోగులతోటే భర్తీ చేయాలనేది ప్రభుత్వం ఆలోచన పడినట్టుగా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఈ విధంగా 10,954 పోస్టులతో మనకు జీపీఓ నోటిఫికేషన్ కనుక వస్తే చాలా పెద్ద నోటిఫికేషన్ అవుతుంది. మరో గ్రూప్ 4 లాంటి నోటిఫికేషన్గా దీన్ని మనం భావించవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు జీపీఓ పోస్టులపై అనాసక్తి అంటే మనకు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. దరఖాస్తుకు మరోసారి గడువు పొడిగింపు. ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేయబోతున్న గ్రామ పరిపాలనా పోస్టుల పట్ల వీఆర్ఓ వీఆర్ఏలో పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలో అనాసక్తి వ్యక్తమవుతున్నది. త్వరలో నియమించనున్న జీపీఓ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు రెండుసార్లు అవకాశం ఇచ్చినా కూడా కనీస స్పందన లేకపోవడంతో మరోసారి ప్రభుత్వం గడువు పొడిగించింది. ఈ పోస్టులకు పూర్వ వీఆర్ఏ అదేవిధంగా వీఆర్ఓలకు మొదటి ప్రాధాన్యత ఇస్తామంటూనే డిగ్రీ అనేది అర్హతగా పేర్కొనడంతో పరిమిత సంఖ్యలో మాత్రమే దరఖాస్తులు వచ్చినట్లు తెలుస్తుంది. సో గతంలో మనకు నియామకాలు చేపట్టినప్పుడు ఇంటర్మీడియట్ అర్హతతో మాత్రమే ఈ నియామకాలు అనేది చేపట్టారు. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ జీపీఓలుగా రావాలంటే డిగ్రీ అనేదాన్ని అర్హతగా పేర్కొన్నారు. సో దీంట్లో చాలామంది రిటర్న్ రావడానికి అనాసక్తిగా ఉన్నట్టుగా మనం దీంట్లో అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు గ్రూప్ 1కి సంబంధించి నిన్న హైకోర్టు స్టే విధించడం జరిగింది. నియామకాలు ఆపాలని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ మాత్రం కొనసాగించేందుకు ఓకే, పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని న్యాయమూర్తి పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ పిటిషన్లో ఎవరైతే చేశారో వాళ్ళది తప్పుంటే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే గ్రూప్ 1 నియామకాలను నిలిపివేస్తూ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మెయిన్స్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్లో తాము తీర్పు వెలువరించే వరకు నియామక పత్రాలు జారీ చేయవద్దని టీజీపీఎస్సీకి స్పష్టం చేసింది. అయితే ప్రస్తుతం నడుస్తున్న సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని కొనసాగించేందుకు వెసులుబాటు కూడా ఇవ్వడం జరిగింది. సో మొదటిసారి స్టే విధించింది. అంటే సుప్రీంకోర్టు కూడా మనకు ఎగ్జామినేషన్ వందలకు పైగా కేసులు అనేది ఇంతవరకు గ్రూప్ 1 మీద పడ్డాయి. ఒక్కసారి కూడా ఏ కోర్టు కూడా స్టే విధించలేదు. ఇది మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అభ్యర్థుల డాటా నమోదు చేసే లాగ్డ్ హిస్టరీ సమర్పణతో పాటు పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని కమిషన్ ఇప్పటికే ఆదేశించడం జరిగింది. తదుపరి విచారణ 28 ఈ నెల 28కి వాయిదా వేసింది. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 1 పోస్టులు భర్తీ చేసే క్రమంలో 2024 అక్టోబర్ 21 నుండి 27 వరకు నిర్వహించిన మెయిన్స్ పరీక్ష పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు, అసమానతలు చోటు చేసుకున్నాయని దీనిపై న్యాయ విచారణ జరిపించాలని కోరుతూ సిద్దిపేట శివనగర్కు చెందిన కె పరశురాములతో పాటు 19 మంది హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. పిటిషన్ వేసిన వారిలో 19 మంది ప్రభుత్వ ఉద్యోగులని చెబుతుండడం గమనార్హం. కాగా తమ సమాధాన పత్రాలను సరిగ్గా మూల్యాంకనం చేయలేదని, జనరల్ ర్యాంకింగ్ జాబితాను తప్పుగా ప్రచురించారని చెప్పేసి వారు పేర్కొనడం జరిగింది. సో ఈ నెల 28కి దీన్ని వాయిదా వేసి గ్రూప్ 1 టోటల్గా నిలిపివేస్తూ స్టే అయితే విధించడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే రీకౌంటింగ్ సంబంధించి ఏదైతే పూజితారెడ్డి అనే అమ్మాయికి 60 మార్కులు తగ్గాయని చెప్పేసి ఉన్నారు కదా, సో దాని మీద కూడా ఇక్కడ చిన్న ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే పిటిషనర్లు వివరాలు సమర్పించాలని చెప్పేసి ఇక్కడ న్యాయమూర్తి అన్నమాట మనం ఇక్కడ చూడవచ్చు. వాదన విన్న న్యాయమూర్తి నియామకాలను నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే పిటిషనర్లు ప్రస్తుతం ఎక్కడ పనిచేస్తున్నారో పూర్తి వివరాలను సమర్పించాలని ఆదేశించారు. పిటిషనర్లు తప్పుడు వివరాలు కనుక దాఖలు చేసినట్లయితే అది నిరూపితమైతే టీజీపీఎస్సీలో అవకతవకలు జరిగాయని తేలినా కూడా ఇద్దరి మీద చర్యలు తీసుకుంటారు. ఏదైతే పిటిషనర్లు రాజకీయ దురుద్దేశంతో కనుక పిటిషన్ వేస్తే, అదేవిధంగా టీజీపీఎస్సీలో అవకతవకలు జరిగాయని తేలినా కూడా ఏదో ఒకరి మీద చర్యలు మాత్రం తప్పకుండా తీసుకుంటామని చెప్పేసి హైకోర్టు వ్యాఖ్యానించినట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు గ్రూప్ 1లో మళ్ళీ ఇంటర్వ్యూ అనేది తీసుకురాబోతున్నట్టుగా మనం ఇక్కడ ఒక అప్డేట్ను చూడవచ్చు. ఏదైతే టీజీపీఎస్సీ వేసిన ఒక నిపుణుల కమిటీ ఉందో అది టీజీపీఎస్సీకి సూచించినట్టుగా మనకి ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. టోటల్గా పోటీ పరీక్షల సిలబస్లో 10-15% అనేది మార్పులు జరిగే అవకాశం ఉంది. ఒకసారి సిలబస్ కమిటీ అనేది వేసిన తర్వాత తప్పకుండా సిలబస్లో ఎంతో కొంత మార్పులు చేస్తాయి. ప్రస్తుతం మన సిలబస్ బాగానే ఉందని చెప్పేసి సిలబస్ కమిటీ ఎట్టి పరిస్థితుల్లో రిఫర్ అనేది చేయదు. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గ్రూప్1 ఉద్యోగాలకు సంబంధించిన నియామకాల్లో ఇంటర్వ్యూలను పునరుద్ధరించే అంశం మళ్లీ తెర మీదకు వచ్చింది. ఈ విధానాన్ని ప్రవేశపెట్టాలని కొందరు నిపుణులు టీజీపీఎస్సీకి సూచించారు. దీనిపై అధ్యయనం చేసేందుకు టీజీపీఎస్సీ ఒక కమిటీని నియమించింది. పోటీ పరీక్షల సిలబస్ రూపకల్పన సంస్కరణలపై చర్చించేందుకు టీజీపీఎస్సీ బుధవారం ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించింది. రాష్ట్రంలోని అన్ని వర్సిటీల వైస్ ఛాన్సలర్లు హాజరయ్యారు. ఇందులో గ్రూప్1లో తిరిగి ఇంటర్వ్యూలను ప్రవేశపెట్టాలన్న అంశంపై చర్చించినట్లు సమాచారం. సో పలువురు వీసీలు, నిపుణులు ఇంటర్వ్యూ విధానాన్ని పునరుద్ధరించాలని సూచించినట్టు తెలిసింది. దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో గ్రూప్1లో ఇంటర్వ్యూలను నిర్వహిస్తున్నారని, మన రాష్ట్రంలో సైతం పునరుద్ధరించాలనే అభిప్రాయం వ్యక్తమైనట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఇంటర్వ్యూ విధానంతో అన్యాయం, వివక్షతకు దారితీస్తుందని, పారదర్శకంగా నియామకాలు జరగడం లేదని భావించిన గత కేసీఆర్ సర్కారు 2022లో ఈ గ్రూప్1 సహా అన్ని ఇంటర్వ్యూలను రద్దు చేయడం జరిగింది. సో ఇంటర్వ్యూ విధానం కనుక తీసుకొస్తే ప్రతి ఇయర్ కూడా నోటిఫికేషన్ అనేది ఉండాలి, లేకపోతే దీనిలో స్పెక్యులేషన్స్కి ఎక్కువ అవకాశం అయితే రావడం జరుగుతుంది. సో అదేవిధంగా పోటీ పరీక్షల సిలబస్లో 10-15% సిలబస్ను కూడా మార్చేందుకు సిద్ధమవుతున్నట్టుగా ఇక్కడ ఒక మనం అప్డేట్ చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు గ్రూప్స్కి సంబంధించి మనకు సాక్షిలో ఒక మంచి ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా గ్రూప్స్కు సన్నద్ధం కావాలి, ఏ ఏ పద్ధతులు పాటించాలని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. పరీక్షల్లో వచ్చే ప్రశ్నల స్థాయి పెంచే యోచనలో టీజీపీఎస్సీ ఉద్యోగాలకు అత్యుత్తమ అభ్యర్థుల ఎంపిక లక్ష్యం, మూస పద్ధతికి స్వస్తి. ఏదైతే మనం బిట్స్ వైజ్ అవుతామో వాటికి స్వస్తి. అదేవిధంగా ప్రస్తుత ట్రెండ్కు అనుగుణంగా ముందుకు క్వశ్చన్ బ్యాంకు రూపకల్పన కోసం ఇక వర్సిటీల నిపుణులతో ప్యానెల్, వర్సిటీల వీసీలు కావచ్చు, అదేవిధంగా విద్యారంగ నిపుణులతో కమిషన్ భేటీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు టీజీపీఎస్సీ ఏదైతే క్వశ్చన్స్ ఇవ్వబోతుందో వీటిని మరింత కఠినతరం, గ్రూప్స్ పరీక్షలు కఠినతరం కాబోతున్నాయి. ఏళ్లుగా మూస పద్ధతిలో ఉన్న ప్రశ్నావళిని సమూలంగా మార్చేందుకు కసరత్తు జరుగుతుంది. ఉద్యోగాల్లో ప్రస్తుత ట్రెండ్ను దృష్టిలో పెట్టుకొని అత్యుత్తమ నైపుణ్యంతో కూడిన అభ్యర్థుల ఎంపికకు వీలుగా ప్రశ్నలు ఉండాలని చెప్పేసి టీజీపీఎస్సీ భావిస్తుంది. ఇది మనకు అప్లికేషన్ మోడల్ ప్రశ్నలు అంటే 4 స్టేట్మెంట్స్ ఇచ్చి వాటిలో సరికానిది ఏది, సరైనది ఏది, సో ఈ విధంగా కఠినంగా ప్రశ్నలు ఇవ్వాలని చెప్పేసి టీజీపీఎస్సీ ముందుకు పోతున్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అదేవిధంగా భిన్న ధోరణిలో సాధారణ ప్రశ్నలు కూడా భిన్న ధోరణిలో వాళ్ళ అనలిటికల్ నాలెడ్జ్ను క్వశ్చన్ చేసే విధంగా ఈ ప్రశ్నలు అనేది ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఒక క్వశ్చన్ బ్యాంకు కూడా ఏర్పాటు చేయబోతున్నారంట. సో ఇక్కడ చూసినట్టయితే క్వశ్చన్ బ్యాంకు రూపకల్పన కోసం అవసరమైతే ఆయా రంగాల నిపుణుల నుంచి సామాజిక పరిస్థితులు తెలుసుకునే విభాగం ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. టీజీపీఎస్సీ తెలంగాణ చరిత్రను సిలబస్లో జోడించింది. ఈ సబ్జెక్టుకు సంబంధించి వ్యక్తుల కన్నా తెలంగాణ సమాజ పోకడలు, అదేవిధంగా సంస్కృతి గురించి అవగాహనను తెలుసుకునేలా ప్రశ్నలు ఉండబోతున్నాయని అధికార వర్గాలు వెల్లడించడం జరిగింది. సో ప్రతి సబ్జెక్టుకు ఒక 2000 నుంచి 3000 వరకు ఒక క్వశ్చన్లు సెలెక్ట్ చేసి ఆ క్వశ్చన్ బ్యాంకును ఏర్పాటు చేస్తారు. సో దాని ద్వారా ర్యాండమ్గా మనకు క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది. సో దీంతో కొన్ని పొరపాట్లకు అనేది కళ్ళెంబడే అవకాశం ఉంటుంది. పొరపాట్లు జరగకుండా ఈ నిర్ణయం అనేది తీసుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు వైద్య ఆరోగ్య శాఖలో హెల్త్ డిపార్ట్మెంట్లో 6200 పోస్టుల భర్తీకి చర్యలు అంటూ మనకి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే ప్రభుత్వ హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ ప్రక్రియపై మంత్రి ఆరా తీశారు.
గతేడాది 8,000కు పైగా పోస్టులను భర్తీ చేశామని, మరో 6,200 పోస్టులకు పైగా పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగుతుందని అధికారులు తెలిపారు. ఇందులో డాక్టర్ కావచ్చు, అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్స్ కావచ్చు, నర్సింగ్ ఆఫీసర్ కావచ్చు, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ కావచ్చు, అదేవిధంగా ఆయుష్ మెడికల్ ఆఫీసర్ తదితర పోస్టులు ఉన్నాయని, ఈ పోస్టులన్నిటికీ కూడా రాత పరీక్షలు అన్ని పూర్తి కాగా వెంటనే ఫలితాలు కూడా నెక్స్ట్ మనకు విడుదల చేయబోతున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో ఇది మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఈ యొక్క రిజల్ట్ అనేది ఆగిపోయింది. సో ఏప్రిల్ 29 తర్వాత దీనికి సంబంధించిన రిజల్ట్స్ కూడా విడుదల చేయబోతున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు జీవో నంబర్ 21 పై సర్కార్ పునఃసమీక్ష. ఏదైతే యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావచ్చు, అదేవిధంగా ఉన్నత విద్యామండలిలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ 21 ఏదైతే మార్గదర్శకాలు ఉన్నాయో వాటిని సవరించాలని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ను మనం చూడవచ్చు. యూజీసీ నిబంధనలకు విరుద్ధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ జీవో తర్వాత దిద్దుబాటు చర్యలు చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వం నిపుణులతో ఉన్నత విద్యా మండలి కసరత్తు ప్రారంభం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ కోసం విడుదల చేసిన జీవో నంబర్ 21లో పేర్కొన్న మార్గదర్శకాలు యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నాయని పిహెచ్డి అభ్యర్థులు అదేవిధంగా సీనియర్ ప్రొఫెసర్లు ఆరోపిస్తున్నారు. మరోపక్క కాంట్రాక్ట్ పార్ట్ టైం అధ్యాపకులు తొలుత తమ పోస్టులను క్రమబద్ధీకరించి ఉద్యోగ భద్రత కల్పించాలంటూ కొన్ని రోజులుగా ధర్నాలు, ర్యాలీలు కూడా నిర్వహిస్తున్నారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టినట్టు సమాచారం. జీవో నంబర్ 21ను పునఃసమీక్షించాలని సూత్రప్రాయంగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఏదైతే వాళ్ళు పిహెచ్డికి 10 మార్క్స్ కేటాయించారు కదా, దానికి యూజీసీ నిబంధనల ప్రకారం 30 మార్కులు అనేది కేటాయించాలి. సో దీని మీద ప్రభుత్వం పునఃసమీక్ష చేస్తుందట. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు పశ్చిమ బెంగాల్ టీచర్ ఉద్యోగాలకు సంబంధించి సుప్రీంకోర్టులో ఒక చిన్న ఊరట లభించింది. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే పశ్చిమ బెంగాల్లో ఇటీవల సుప్రీంకోర్టు తీర్పుతో ఉద్యోగాలు కోల్పోయిన వేలాది మంది టీచర్లకు స్వల్ప ఊరట లభించింది. విద్యార్థుల చదువులపై భారం పడకుండా డిసెంబర్ 31 వరకు ఇప్పుడున్న టీచర్లు కొనసాగించవచ్చని తీర్పు ఇవ్వడం జరిగింది. అది ఓన్లీ టీచింగ్ స్టాఫ్కు మాత్రమే, నాన్ టీచింగ్ స్టాఫ్ అనేది టోటల్గా తొలగించాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మే 31 వరకు కొత్త నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలని సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you friends. Thank you.